పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గ మాచర్ల మండలంలోని ఇంటింటికి ప్రచారం కార్యక్రమంలో తొంభై నాలుగవ బూత్లో రేగులగడ్డ మరియు లిబస్ కాలనీలోని సూపర్ సిక్స్ పథకాల గురించి మరియు జూలకంటి బ్రహ్మారెడ్డి, ఎంపీ లావు శ్రీకృష్ణ దేవరాయలను మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని ఇంటింటికి ప్రచారం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో తొంభై నాలుగవ బూత్ ఇన్ఛార్జ్ గడ్డ మంజీ, అరవై మూడవ బూత్ ఇన్ఛార్జ్ ఎస్కే జానీ బాషా, తొంభై నాలుగవ బూత్ ఇన్ఛార్జ్ సాతులూరి కృష్ణ, మాజీ కౌన్సిలర్ చెన్నయ్య, వేముల మంగమ్మ, వల్లపు భాస్కర్ మరియు పార్టీ కార్యకర్తలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సైకిల్ గుర్తుకే మన ఓట్లు, సైకిల్ గుర్తుకే మన ఓట్లు, సైకిల్ గుర్తుకే మన ఓట్లు, సైకిల్ గుర్తుకే మన ఓట్లు, సైకిల్ గుర్తుకే మన ఓట్లు. బ్రహ్మారెడ్డి గారు రావాలి, తలరాతలు మారాలి.
సైకో బావాలి, సైకిల్ రావాలి.
సైకో
సైకో బావాలి, సైకిల్ రావాలి. సైకో బావాలి, సైకిల్ రావాలి.
ఇట్లా ఇట్లా
ఇప్పుడు స్తంభాలు ఫ్రీ వస్తాయి, కొట్టు పెట్టుకో.
గ్యాస్ సిలిండర్ ఫ్రీ వస్తుంది, పింఛన్ నాలుగు వేలు పింఛన్ వస్తుంది. రేపు మే నెలలో వచ్చేసి ఏడు వేలు ఇస్తారు. ఆ మూడు నెలలు కలిపి ఏడు వేలు ఇస్తారు.
మొత్తం ఈ నెల వచ్చే కలిపి మొత్తం ఇస్తారు.
మొత్తం ఏడు వేలు ఇస్తారు పింఛన్.
సైకిల్ ఖచ్చితంగా సైకిల్ వేయాలి, మొత్తం సైకిల్ కోట్లు వేయాలి. మన రాతలు మారిపోతాయి. ఇదంతా అవుతే గొల్లే మనం.
మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీ. ఇంట్లో ఆడవాళ్ళు.